పరిశ్రమలో ఉదయం నుండి ఈరోజు ఎంఆర్ఎఫ్ కార్మికులు మా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నారు. కానీ ఎంఆర్ఎఫ్ యజమాన్యం మాత్రాన ఈరోజు మొండి వైఖరితో ప్రవర్తిస్తూ ఉంది. ఈ ఎంఆర్ఎఫ్లో పనిచేసే కార్మికులు గత 4 సంవత్సరాల క్రితము డ్యూటీ జాయిన్ అయ్యేటప్పుడు ఎంఆర్ఎఫ్ యజమాన్యము మీ అందరి కార్మికులు పర్మనెంట్ చేస్తాము, 3.5 సంవత్సరాల తర్వాత అందరికీ డ్రెస్ ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చింది. 3.5 సంవత్సరాలు దాటిపోయింది, 4 సంవత్సరాలు దగ్గరకు వస్తూ ఉంది. కానీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎంఆర్ఎఫ్లో పనిచేసే కార్మికులందరూ వీళ్ళకందరికీ 10,000 11 రూపాయల కనీస వేతనం అమలు చేయకుండా ఈరోజు పనిచేసుకునే పరిస్థితి కంపెనీలో కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ ఎంఆర్ఎఫ్ యజమాన్యము కార్మికుల గురించి ఆలోచించాలి. కార్మికులు లేనిది పరిశ్రమ లేదు. కార్మికుడు శ్రమిస్తేనే యజమానానికి లాభం వస్తుంది. కార్మికుడు కష్టపడితేనే ఉత్పత్తి జరుగుతుంది. ఆ ఉత్పత్తిని ఈరోజు మార్కెట్లో అమ్ముకొని యజమాన్యం లాభాలు వస్తూ ఉంది. అందుకే కార్మికుల శ్రమను గౌరవించాలి. కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు చేసే ఆందోళనకు, వీళ్ళు చేసే పోరాటానికి సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
సరే కామ్రేడ్స్, ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడు అందరూ అమ్మ.